Welcome to snow world. మా మూవీ క్యాన్సిల్ అయ్యేసరికి మేమైతే స్నో వరల్డ్కి అయితే వచ్చినాం అందరం. ఇప్పుడు మా మామ టికెట్స్ తీసుకున్నాం, మేమంటే లోపలికి ఎంటర్ అయినాం. ఇక్కడ మొబైల్స్ బయట కౌంటర్లో మొబైల్స్ పెట్టేసుకొని ఒక మొబైల్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి మా మామయ్య ఫోన్ అయితే పట్టుకొచ్చిన. మేమైతే చెప్పులు చేస్తున్నా. నా ఎగ్జైట్మెంట్కి అందరి చెప్పులు నేనే వేస్తున్నా. అట్లా మా అమ్మమ్మ చెప్పు నేను వేసిన. చూడండి లోపల చాలా అంటే చాలా అంటే చాలా చూద్దాం. ఫస్ట్ టైం మేము కూడా చాలా ఎగ్జైటెడ్.
అరే నువ్వు ఏం చేస్తావు నువ్వు? హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము స్నో వరల్డ్ అయితే వచ్చాము. ఇప్పుడు చెప్పుల టోకెన్, మొబైల్స్ టోకెన్ ఇచ్చారు. ఇప్పుడు వెళ్ళబోతున్నా. ఓకే రండి వెళ్దాం.
సో మనం అయితే కౌంటర్స్ దగ్గరికి వెళ్దాం రండి. సో కౌంటర్స్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ చాలా కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ షట్టర్స్, సాక్సెస్ అండ్ గ్లౌజెస్. ఆ పక్క కౌంటర్లో షూస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే లోపల మన టెంపరేచర్ మనం తట్టుకోవడానికి కోసం ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనం నా ఎగ్జైట్మెంట్ చూడండి, నాకు అవి ప్రాపర్గా వేసుకొని కూడా వస్తలే. మా మమ్మీకి చెప్తున్నా ఆపు మమ్మీ వీడియో అంటే తనైతే అస్సలు ఆపుతలేదు. సో నేను అది ఎట్లా వేసుకున్నా నాకు ప్రాపర్ ఐడియా కూడా లేదు. జస్ట్ అది లోపల కొంచెం వేరే వచ్చి ఉంటే దాన్ని అయితే కరెక్ట్ చేసిన. నాకైతే స్టాఫ్ హెల్ప్ చేసింది కోట్ వేసుకోవడానికి. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. అసలు స్నో వరల్డ్ ఏంటిది, లోపల ఎట్లుంటుంది, అసలు రియల్ సోడా లేకపోతే ఐస్ అని. సో నేను చాలా అంటే చాలా ఎగ్జైటెడ్. జస్ట్ ఓన్లీ ఫోన్ అట్లా చూసే కానీ ఎప్పుడు చూసుకో డబ్బింగ్ ఆపేసుకొని ఒక సాంగ్ వేసుకుందాము.
D J.
Praveen P G Vishnu Remix.
మేమైతే స్నో వరల్డ్కి వచ్చినాం. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నా. స్నో ఇప్పుడు ఇట్లా ఎంటర్ అయ్యేసరికి ఇట్లా అవుతుంది, స్నో పడుతుంది మాకు. మా మమ్మీ అయితే చా మా మా మమ్మీకి కూల్ అయితే పడదన్నమాట. తను ఎంజాయ్ చేసింది, మరి మా లెక్క చేసింది. మేమైతే మొత్తం ఫస్ట్ నా ఐస్ బోన్ మాత్రం మా అభిమామ మొత్తం ఫేస్కి కొట్టిన. చాలా అంటే చాలా బాగుంది. మేము అసలు ఎంత ఎక్స్పెక్ట్ చేయలే. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కూడా వేస్తుంది మనకైతే. మీరు కూడా వెళ్ళండి గైస్, మీరు ఎంజాయ్ చేసి మొత్తం అదవుతారు. మేము పోయిన ప్లేస్ కంటే ఈ ప్లేస్ అనేది బాగా నచ్చింది నాకు. ఎందుకో అంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెట్టిన డాన్స్ అయితే చూడండి, స్నో సడన్గా పడ్డది.
మేమైతే ఇగ్లుకి అయితే వెళ్ళినాం అనమాట. ఇగ్లులో కొన్ని పిక్చర్స్ రీల్స్ అయితే చేసినాం. చూడండి, ఇగ్లులా ఫొటోస్లా పిక్చర్స్లా చేసి తప్ప కానీ రియల్ ఇగ్లులోకి అయితే వెళ్ళాం. చాలా బాగుండే. చూడండి మా పిక్చర్స్ అయితే ఇక్కడ కూర్చొని తిన్నాం, మా మమ్మీ పాప పిక్చర్. సో మేమైతే స్లైడింగ్ ఐస్ స్లైడింగ్ చేసినాం ఫస్ట్. మా మమ్మీ పాప తర్వాత మా అన్నయ్య మా అన్నయ్య అయితే రివర్స్ అయిపోయాడు. నేనైతే పడేసిన ఎట్లా చూడండి. మా మామ అయితే వచ్చాడు. అయినా ఓకే, మా అన్నయ్య కూడా సెకండ్ టైం కూడా వెళ్ళిండు. మేము స్నో వరల్డ్లో ఎట్లా ఎంజాయ్ చేసి మా పిక్చర్స్ అయితే చూడండి.
Praveen Vishnu.
తెల్ల తెల్ల వంగులు దొడికి, తెల్ల తెల్ల వంగులు దొడికి ఏడిపోతున్నావు బాబా? తెల్ల తెల్ల వంగులు దొడికి నాగమకం నలికెతనం నగిత పనం పోతది బాబా. నాగమకం నలికెతనం నల్ల నల్ల లుంగిలు గట్టి, నల్ల నల్ల లుంగిలు గట్టి నవ్వుకుంటా పోతావు బాబా. నల్ల నల్ల లుంగిలు గట్టి నాగమకం నలికెతనం నగిత పనం పోతది బాబా. నాగమకం నలికెతనం ఎర్ర ఎర్ర రూమలు గట్టి, ఎర్ర ఎర్ర రూమలు గట్టి ఏడిపోతున్నావు బాబా? ఎర్ర ఎర్ర రూమలు గట్టి.
Praveen Vishnu.
మేము చాలా ఎంజాయ్ చేసేసి బయటికి వచ్చేసాం. చాలా వామ్ ఉంది, చూడండి ఎంత పబ్లిక్ ఉందో. మేమైతే వార్మింగ్ మిషన్ దగ్గర లెగ్స్ అయితే వేడి చేసుకుంటున్నాం. చాలా నా అయితే షూస్ ఓపల్కైంది స్నో అయితే. సో నన్ను లేపి మరి మా అన్నయ్య కూర్చొని చేసుకుంటుంది చూడండి గైస్. సో నేను చాలా ఎంజాయ్ చేసిన, మీరు కూడా రావాల్సింది కంపల్సరీ. సో చూడండి ఫుల్ స్టాల్స్ ఎన్ని ఉన్నాయో. సో మా అన్నయ్య కేక్ కటింగ్ కోసం వెళ్ళాలి, ఆల్రెడీ నైన్ అయిపోతుంది టైమ్. సో చూడండి ఫుడ్ స్టాల్స్, ఇక్కడ ఏదో ప్లేయింగ్ టైం ఉందన్నమాట, ప్లేయింగ్ కోసం. ఇక్కడైతే ఫోన్స్ తీసుకోవాలి పక్క స్టాల్లో, అక్కడ ఫోన్స్ ఫోన్స్ అయితే తీసుకోవాలి, టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ అయిన వరకు మన ఫోన్ కూడా అటే పెడతారు. సో ఫోన్ తీసుకొని మేము బయటికి వెళ్తాము. అసలు మేము ముందు హైదరాబాద్ అన్నా ఎందుకు ఇలా అంటున్నారు అనుకుంటున్నారా? మనం నార్మల్ కేక్స్ ఎంత అండి, three hundred, full cakes six hundred, అట్లా సెవెన్ హండ్రెడ్ ఉంది. కానీ two hundred one K G cake ఎంత ఎక్సైటింగ్ ఉందో ఈ అన్నకు వన్ కేజీ కేక్. అది ఎక్కడో కాదు, మన Saffron House in Hyderabad. So ఇంకేం ఆఫర్ ఉందో చూద్దాం రండి. ఇక్కడ అయితే సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్కి బిర్యానీ వన్ ప్లేట్, అది సాఫ్రన్ హౌస్లో. అసలు రేట్లు ఎంత ఉండాలి కానీ ఎంత తగ్గించాలో. చాలా గ్రాండ్ ఓపెనింగ్ కోసం వాళ్ళైతే ఆఫర్స్ పెట్టారు. మీరు కూడా రండి, వాళ్ళని ఎంకరేజ్ చేసి మీరు కూడా ఫుడ్ బాగా తీయాలి, ఓకేనా? రండి రండి చూపిస్తా. ఈ ఫుడ్ చేస్తారు. అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ అయితే మనం సిట్టింగ్ అంటే ఫుడ్ తినొచ్చు. ఇంకా ఆఫర్స్ ఉన్నాయో చూద్దామా? సాఫ్రన్ హౌస్కి రండి, బాగా తినండి అండ్ ఆఫర్స్ తెలుసుకోండి. మీరు బాగా తినండి. అండ్ ఇక్కడ మీకు బాగా బిల్ వస్తే ఈ గిఫ్ట్స్ కోసం మీకు లక్కీ డ్రా అయితే తీసుకుంటారు. సో దేనికే లక్కీ డ్రా ప్రైజ్ అయితే చెప్తా. బాగా తినండి, ఎంజాయ్ చేయండి అండ్ ఆఫర్స్ గెలుచుకోండి. కేక్ కటింగ్ అని ఉంటే మీరు వచ్చి కేక్ కటింగ్ చేసుకోవచ్చు.
మా అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్ చూసేస్తారు కదా. ఇక్కడ మేము లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోవాలనేసి మేము మా all time favourite chicken soup order చేసుకున్నాం. మా మమ్మీకి నాకు ఇష్టమైన మోమోస్, మేము స్టీమ్ మోమోస్ తింటాం కానీ ఇక్కడ ఫైవ్ మోమోస్ ఉన్నాయి, అయినా కానీ మేము కూడా ఇంకొక ఎక్స్ట్రా కేక్ కూడా తీసేసుకున్నాం, ఎందుకంటే తక్కువ ఆఫర్లో దొరుకుతుంది కాబట్టి తీసేసుకున్నాము. అండ్ ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మోమోస్ కొంచెం మేము ఎక్కువ స్టీమ్ మోమోస్ తినేసరికి fried momos first time. Biryani taste బాగుంది అండ్ సూప్ కూడా చాలా బాగుంది అన్నమాట. సో నేనైతే ఆ ఫ్రై ఏమో తింటున్నా, అది వెజ్ చేసి తిన్నా. వీళ్ళ రిసీవ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు వీళ్ళు ఇంతగా రిసీవ్ తీసుకుంటున్నా అని చాలా బాగుంది అన్నమాట. నాకు ఎందుకో బాగా నచ్చింది వాళ్ళ రిసీవ్. మేము మీకు ఒకటి అయితే చూపిస్తా చూడండి. నేను ప్రతి ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కానీ ఆ సోంపు తీసుకున్నాక ఎందుకు అలవాటు అయిపోయింది. మేమైతే చూడండి ఇక్కడ నేషనల్ ఫ్లాగ్ కలర్స్ అయితే సచివాలయం దగ్గర అయితే వేసిళ్ళు, అట్లా చూసుకుంటూ వెళ్తున్నాం. చాలా బాగుందన్నమాట. ప్రతిసారి వైట్ కాకుండా మన నేషనల్ కలర్స్ చూసేసరికి ఎందుకో బాగా అనిపించింది మాకు. మా అన్నయ్య బర్త్డే రోజు ఇన్ని స్పెషల్ జరుగుతాయి అసలు అనుకోలేము మేమైతే, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసినాం మా అన్నయ్య బర్త్డే. మేమైతే గచ్చిబౌలి దగ్గరికి వచ్చినాం కేబుల్ బ్రిడ్జ్ చూడడానికి, కానీ అక్కడ లైట్స్ ఆన్ చేయలేరు. ఈ సిటీ వ్యూ చూడండి ఎంత బాగుందో, లై సిటీ లైట్స్ తోటి చాలా అంటే చాలా ఇష్టం నాకు లైట్స్ ఉంటే. నేను అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా.
డే మొత్తం పొల్యూషన్ ఉంటుంది, నైట్ మాత్రం ఎంత చాలా పీస్ ఉంది అయితే చూడండి. నాకు చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నా లైట్స్ కానీ అవి. మా పాప మన హైదరాబాద్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతుంది, అందరికీ తెలిసిందే కదా. ఎన్నో కంట్రీస్ నుంచి వస్తారు కదా. వాళ్ళందరూ ఐటీసీ కోహినూర్లో హోటల్లో స్టే చేస్తున్నారు. ఫారెన్ నుంచి వచ్చే విఐపీస్ కూడా ఈ హోటల్లోనే స్టే చేస్తున్నారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో చూడండి ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉంటున్నాయో. లైట్స్ అయితే చాలా బాగుంటున్నాయి. కొన్నే వెహికల్స్ ఉన్నాయి, పీస్ ఉంది. ఇంటి నుంచి తెచ్చుకున్న బిర్యానీ ఆగేసి తిన్నాం అన్నమాట. మేమైతే బయలుదేరుతున్నాం ఇప్పుడు. మీ మా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.